ఈ పాత్రికేయుల సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం అనేది అంటే, గత మూడు రోజుల కింద ఈరోజు గన్నేరువరం మండల కేంద్రంలోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటే సర్కారు దవాఖానా ఏర్పాటు చేయడానికి నిర్ణయించాలని చెప్పి మా వివేకానంద యూత్ ఆధ్వర్యంలో విజ్ఞప్తి దీక్ష గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేసే విధంగా ఎక్కడో ఊరికి అవతల కడుతున్నటువంటి హాస్పిటల్ నిర్మాణ పనులు ఆపాలని చెప్పి శాంతియుతంగా మేము విజ్ఞప్తి దీక్ష చేస్తామని చెప్పడం జరిగింది. దానికి పోలీసుల అనుమతి పేరుతోటి గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, కొందరు నాయకులు కావచ్చు, పర్మిషన్ రాకుండా అసలు కనీసం ఎంత దారుణమైన విషయం అంటే ఈ ప్రజాపాలన అని చెప్పుకుంటున్న ఈ ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో ఎటువంటి పాలన కొనసాగిస్తున్నారో ఈ యొక్క దీక్షకు అనుమతి నిరాకరించడమే అది ఉదాహరణ నేను చెప్తా ఉన్నాను. ఎందుకు అంటున్నానంటే ఆరోగ్య కేంద్రం అనేది మండల హెడ్ క్వార్టర్లో ఉండాలని ప్రజల్లో బలంగా ఉన్న కోరిక. అది కావాల్సుకొని ఆ రోజు గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు రసమయి బాలకిషన్ గారు సెప్టెంబర్ సెప్టెంబర్ పదహారు నాడు కోటి నలభై మూడు లక్షల రూపాయలు పిఎస్సి మంజూరుకు అప్పుడున్న తన్నీరు హరీష్ రావు గారు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు మేము హరీష్ అన్న నివాసానికి మాజీ జెడ్పీటీసీ గారు నేను స్వయంగా వెళ్ళినప్పుడు అక్కడ రాష్ట్రం మొత్తం కొత్తగా ఒక అరవై పిఎస్సీల ఏర్పాటుకు వాళ్ళు చర్చలు జరుపుతున్న సందర్భంలో మేము అక్కడ జరుపుతున్నటువంటి చర్చలు చూసి అన్న మా మండలానికి కూడా కావాలని మేము రసమయి గారికి ఫోన్ చేసి చెప్పగా వెంటనే హరీష్ అన్నకు ఫోన్ చేసి ఆ రోజు ఈ పిఎస్సి మంజూరు ఖచ్చితంగా కొత్త మండలం అన్న ఏర్పాటు చేసుకున్నాం, ఇది పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ ఆ రోజు కోటి నలభై మూడు లక్షల రూపాయలు ఆ రోజు మంజూరు చేయడం జరిగింది. వాస్తవానికి ఏంది అని అంటే అసలు స్థలం ఎక్కడ నిర్ణయించారు, ఏడబెట్టారు అనేది ఎవ్వరికీ తెలియకుండా చా దొంగచాటుగా ఎక్కడో గుట్టల్లో తీసుకొని ఈ ఆరోగ్య కేంద్రాన్ని ప్రజలు ఇబ్బంది పడే విధంగా దూరంగా పెట్టడాన్ని మేము తీవ్రంగా ఈ గ్రామ గ్రామం తరపున, గ్రామ యువకుల తరపున, ఈ ఊర్లో పుట్టినవాడిగా నేను దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. దానిలో భాగంగానే మేము ఐదో నెల ఐదో తారీఖు నాడు కూడా జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రజావాణిలో ప్రజావాణిలో కూడా ఇచ్చినాం. వాళ్ళు మనకు రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏమని చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళని మేము అడిగి తెలుసుకున్నాం. కనీసం గ్రామ సభ పెట్టకుండా, ఏమి పెట్టకుండా, అసలు ఆ స్థలం సేకరించకుండా, ఎవరిని సంప్రదించకుండానే అక్కడ గుట్టల కాడ పెట్టడానికి నిర్ణయించి కొబ్బరికాయ కొట్టారు వాళ్ళు. ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది, అది ప్రజలకు ఉపయోగపడదు. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్లో ఎక్కడైనా కూడా, అది కరీంనగర్లో కావచ్చు, బెజ్జంకిలో కావచ్చు, వేరే ఏ మండల హెడ్ క్వార్టర్లో కూడా అది హెడ్ క్వార్టర్లోనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సర్కారు దవాఖానా ఉండాలి. ఎక్కడో పెట్టి ఎవరికి ఉపయోగం, ఇక్కడ స్థలం లేదు అని చెప్తున్నారు. స్థలము గన్నేరువరం మండల కేంద్రంలో ఉంది.
స్థలం అనేది గన్నేరువరం మండల కేంద్రంలో దాతలు కూడా ముందుకు వచ్చారు. ఇక్కడ పెడితే మేము భూమి ఇవ్వడానికి కూడా సిద్ధమని కూడా చెప్పినాక కూడా ఇక్కడ లోకల్ నాయకులు కానీ, కాంగ్రెస్ నేతలు కానీ, ఎమ్మెల్యే గారు కానీ ఎవ్వరూ పట్టించుకోకుండా అసలు గన్నేరువరం గ్రామ ఓట్లు దాదాపు పన్నెండు వందల ఓట్ల మెజార్టీ ఈరోజు ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీకి ఈ గన్నేరువరం గ్రామ ప్రజలు ఇచ్చారు. ఏమన్యాయం చేసిర్రు ఈ ప్రజలు మీకు? ఎందుకు ఈ ఊర్లో రేపు భవిష్యత్ తరాలు ప్రశ్నించుకునే విధంగా మీరు ఈ నిర్మాణాన్ని ఎందుకు చేపడుతున్నారని నేను ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము దీక్ష చేసుకుంటాము శాంతియుతంగా, అది కూడా ఇరవై ముప్పై మందితోని మాత్రమే చేసుకుంటామని చెప్పినా కూడా లేదు పది మంది కూడా చేయడానికి వీల్లేదు అని క్లియర్గా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంత దారుణంగా ఉంటుందా ప్రజాపాలన? మాది ప్రజాపాలన అని చెప్తారు. కనీసం యువకులు పార్టీలకు సంబంధం లేదు, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ ఊర్లో పుట్టిన బిడ్డలుగా మేము అడుగుదామని మేమంటే కనీసం మాకు పర్మిషన్ కూడా ఇవ్వకుండా ఈరోజు చేసినటువంటి నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఇదే పది మంది నాయకులు ఆ రోజు మండల కేంద్రం ఏర్పడ్డప్పుడు ఆ రోజు ఎంతటి ఉద్యమాన్ని ఈ ఊర్లో రగిల్చినామో ఆ రోజు ప్రజలందరినీ ఏకం చేసుకొని మండల కేంద్రం ఏర్పాటు అయ్యేదాకా కూడా కొట్లాడిన తీరు, ఆ రోజు సొంత పార్టీలో ఉన్నా కూడా ఎదిరించి ఆ రోజు కొట్లాడిన తీరు ఈ వివేకానంద యూత్ సభ్యులకు మాత్రమే చెల్లుతుంది. అలాగే ఈ ఊరి గ్రామ ప్రజలకు కూడా చెందుతుంది. ఎందుకంటే అంతటి ఐక్యత ఈ ఊరి ప్రజలు ఉంది, వాళ్ళ కడుపుల్లో ఉంది, వాళ్ళ బాధ ఉన్నది, వాళ్ళ తరపున మాట్లాడే నాదులు లేడు ఈరోజు లోకల్లో లీడర్లు. ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఇప్పుడు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా పదవులు అనుభవించిన వాళ్ళు ఈరోజు ఊరు కోసం కూడా ఒక్క మాట మాట్లాడట్లేదు. ఊరు దాటిపోతా ఉంటే నోరు తెరవట్లేదు. ఎందుకు నోర్లు తెరవట్లేదు? రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, రేపు ఓట్లు కావాలని వస్తారు కదా లోకల్ లీడర్లు, ఏ ముఖం పెట్టుకుని వస్తారు? నేను ఇక్కడ ఉన్న లీడర్లను అడుగుతా ఉన్నా, నాకు ఓటేరి నాకు మీరు ఊరు తరపున మాట్లాడనప్పుడు, ఊరు కోసం నిలబడనప్పుడు, ఊళ్ళో ఎక్కడికో దూరంగా ఊరి ప్రజలకు దూరంగా వెళ్తున్నప్పుడు మీరు ఎందుకు నోర్లు మెదపడం లేదు? పార్టీలు వాళ్ళు ఉంటాయి, రేపు పోతాయి. ఊరు ముఖ్యం మనకు. ఊర్లో పుట్టినప్పుడు కనీసం మన కృతజ్ఞత చూపించాలి కదా. ఎమ్మెల్యే ఏమనుకుంటారో లేకపోతే ఇంకెవరు ఏమనుకుంటారో ఎవరు ఏమనుకుంటారో అనే ఉద్దేశం కొద్దీ మీరు మీ ఇళ్లలోనే ఉంటే రేపు మీ ఇళ్లలోనే ఉండి ఓట్లు సపరేట్గా ఇంట్లోనే ఉండి వేసుకొని ప్రజలను ఓట్లు అడగద్దు. రెండు ఎంపీటీసీ స్థానాలు కావచ్చు, రేపు జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా ఇది కనుక నిర్మాణ పనులు ఆపి గన్నేరువరం మండల కేంద్రంలోనే మీరు పెట్టకపోతే ఖచ్చితంగా ఈ ప్రజలు మీకు తగ్గిన బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా ఓటు రూపంలో చెప్తారు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఏ ఇరవై మంది ముప్పై మంది కావచ్చు, యాభై మంది కావచ్చు, యాభై మంది వేలాది మంది కలుగుతారు. గన్నేరువరం చరిత్ర తెలుసుకోండి ఎమ్మెల్యే గారు. ఎంతో కొంత మీరు అసలు అసలు సంబంధం లేని విషయం ఏంటంటే ఇక్కడ లోకల్ లీడర్లు మాట్లాడరు. పాపం లో కొందరు లీడర్లు భూమి ఇస్తామని చెప్పినా కూడా వాళ్ళని కేర్ చేయరు. ఎందుకు పెట్టిరు గుట్టలలో? అక్కడ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? రేపు ముసలవ్వనో తాతనో లేకపోతే బాలింతలో వితంతులో ఎవరో ఒకరు హాస్పిటల్కు ముసలవ్వలు ఉంటే కనీసం వచ్చి లోకల్లో ఉంటే హెడ్ క్వార్టర్లు ఉంటే చూడడానికైనా అది ఇబ్బంది ఉండదు. కనీసం వచ్చి ఏదైనా చూపించుకోవడానికి కూడా దగ్గర ఉంటుంది. ఇక్కడి నుంచి అలా గుట్టల కాడికి గుడ్డెలు అక్కడ గుడ్డెలు కూడా నిద్రపోతలేవు. అటువంటి ప్లేస్లో ఈరోజు మీరు కట్టడానికి నిర్ణయం చేసిరు. ఎవరి కోసం నిర్ణయం చేసిరు? ఎవరిని అడిగి నిర్ణయం చేసిరు?
మండలంలో జరుగుతున్న ఈ పనికి మీరు శాంక్షనే చేయలేదు. ఈ పనుల్ని మీరు సాక్ష్యం ఆ రోజున గత ప్రభుత్వం వాళ్ళే చేసిర్రు. చేసిన దాన్ని మీరు మండల హెడ్ క్వార్టర్లో గ్రామ సభ పెట్టి మరి ఇక్కడ స్థలం లేదు అని మీ ఇచ్చ మీరు ఎట్లా నిర్ణయం చేసుకుంటారు? ఎవరిని అడగండి. ఖచ్చితంగా కూడా గ్రామ సభ పెట్టాల్సిందే. ఇప్పుడు నిర్మాణ పనులు జరుగుతున్నాయి, ఏం చేయలేమని కొందరు సగం మంది ఊరు ప్రజలు కావచ్చు, కొంతమంది అనుకుంటుర్రు. కానీ తప్పకుండా అడ్డుకొని తీరుతాం, పనులను కూడా అడ్డుకుంటాం. ఇది మొదటి అడుగు మాత్రమే, మేము చేసింది మొదటి అడుగు మాత్రమే. మొదటి అడుగులోనే మీరు భయపడ్డరు. మా ఉద్యమాల గురించి తెలుసు, మేము కొట్లాడే తీరు తెలుసు. ఈ ప్రజల్లో నిజాయితీగా నీతిగా కొట్లాడేటువంటి యువకులు ఈ ఊర్లో ఉన్నారు. ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేసే నాయకులు ఉన్నారు. అంతే తప్ప మీరు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ పెడతాం. అరే మిగతా ఊళ్ళలో లేవా? పోనీ ఎక్కడన్నా మీరు ఆ గుట్టల కాడ పెట్టమని ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చిరా? గుట్టల కాడ అక్కడ పెట్టాలి, ఊరుకు దూరంగానే పెట్టిరా? అప్పుడున్న ప్రభుత్వం మండల హెడ్ క్వార్టర్లో పెట్టాలని అప్పుడు మాట ఇచ్చిర్రు. అప్పుడు కూడా అక్కడనే ఇక్కడనే రైతు వేదిక దగ్గర పెడదామని ప్లాన్ చేసినాం. నేను ప్రత్యక్ష సాక్షిని. నేను ఎందుకు మాట్లాడుతున్నా, ఇంత కడుపు ఇంచుకొని నా ఊరుకు అన్యాయం జరుగుతుంది, నా ఊరు నష్టపోతుంది, నా యువత నష్టపోతారు, ఇక్కడికి వచ్చే అవ్వాతాతలు నష్టపోతారు, రేపు తరాలు మనల్ని ఆజ్ చేసుకో ఆజ్ చేసుకునేటట్టు మనం పనిచేయాలి తప్ప మనల్ని తిట్టుకునే విధంగా ఎందుకు పనిచేయడం? అది ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను. అక్కడ ఎక్కడైతే మీరు పనులు చేస్తారో ఖచ్చితంగా పనులు ఆపాల్సిందే. నేను కోర్టుకు కూడా వెళ్తాను, కోర్టుకైనా వెళ్ళి దాని పనులను ఆపుతాము. మీరు ఒకవేళ నేను చెప్తున్నాను, మీరు పునఃసమీక్షించుకొని ఎమ్మెల్యే గారు మీకు గౌరవంగానే విన్నవించుకుంటున్నాం. మీరు పెద్ద పెద్ద నాయకులే నరేంద్ర మోడీ గారు అటువంటిది రైతు చట్టాలు పెట్టి మేము వెనక్కి తీసుకుంటాం, దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాడు. మీరు కూడా అదే విధంగా ఒక గొప్ప స్థాయిలో మీరు ఉండాలి అని అంటే తప్పకుండా కట్టేటువంటి పనులను ఆపి మీ మా హెడ్ క్వార్టర్లోనే పెడతాం, గన్నేరువరం మండల కేంద్రంలోనే పెడతామని మా అందరిని పిలుచుకొని మాట్లాడి మీకు స్థలం ఎక్కడ కావాలంటే అక్కడ ఇప్పిస్తాం, మాది బాధ్యత, స్థలం ఇప్పించే బాధ్యత మాదే. మీరు ఇక్కడ నిర్ణయం చేసుకోండి, నేనే మీకు శాలువా కప్పి గజమాలతోని సన్మానించి ఊరికి స్వాగతం పలుకుతా. మీరు ఒకవేళ ఈ నిర్ణయాన్ని మీరు లైట్గా తీసుకొని మీరు చేస్తే మస్తా, రేపు గన్నేరువరం గ్రామంలో రెండు ఎంపీటీసీ స్థానాలు, సర్పంచ్ స్థానంలో మీకు భంగపాటు తప్పదు. ఇక్కడ లోకల్ లీడర్లు కూడా ఓటు అడిగే అర్హత లేదు. ఎందుకంటే ఊరు కోసం మాట్లాడనోడు ఇలా పార్టీల కోసం పదవుల కోసం మాట్లాడతామని అంటే పదవి ఉంటే మాట్లాడతారా? మాకు ఏం పదవులు ఉన్నాయని మాట్లాడుతున్నాం? ఊరికి అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం రెండు చేతుల్లో జోడించి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఆ పనులు ఆపండి, మీకే పేరు వస్తుంది సార్, మీకు పేరు వస్తుంది ఖచ్చితంగా. ప్రజలకు ఉపయోగపడే కాడ కట్టాలి కానీ ప్రజలకు ఉపయోగం లేని కాడ ఎందుకు కట్టడం అనే విషయాన్ని నేను మీకు క్లియర్గా చెప్తూ మేము ఇది మొదటి అడుగునే భావించి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పర్మిషన్ కూడా ఈ ప్రజాపాలనలో పర్మిషన్ లేవు, పది మంది కూడా లేవని చెప్పారు. కానీ మేము తొందరలోనే మరొక ఉద్యమానికి ఖచ్చితంగా ఈ హాస్పిటల్ విషయంలో అందరూ అనుకుంటారు ఏ వాటికనే ఇప్పుడు పనులు స్టార్ట్ చేసిర్రు ఆపరు అనుకుంటారు, ఖచ్చితంగా పనులు ఆపుతాం.
కేసులకు భయపడలేదు, ముందే చెప్తున్నాం మేము. ఎమ్మెల్యే గారు దయచేసి మిమ్మల్ని మిస్యూజ్ చేసి అక్కడ పెట్టిరు కావచ్చు, లేకపోతే మిమ్మల్ని తప్పుదారి పట్టించి కొందరు లీడర్లు మిమ్మల్ని ఏమైనా ఇంప్లుయెన్స్ చేయించి అక్కడ పెట్టడానికి మీకు ఆస్కారం ఉండొచ్చు, కానీ రేపు మీరే ప్రజా కోర్టులో దోషిగా నిలబడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా మీరు ప్రత్యేకంగా మమ్మల్ని పిలుచుకోరి, లేకపోతే మీ ఊరి నాయకు మా ఊరి నాయకులను పిలుచుకోరి, లీడర్లను పిలుచుకోరి. అసలు ఏంది సమస్య, అక్కడ పెడదామా అద్దా, ఇక్కడ పెడదామా అద్దా, మీకు మీ మా ఊళ్ళో స్థలం లేదని చెప్పారు అధికారులు. అంటే ఎక్కడ సేకరించిన స్థలం ఉందని స్థలం వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే భూదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాతలు. అటువంటి సందర్భం తప్ప మీరు ఎక్కడో పెట్టి ఇదంతా చేసి కావాల్సుకుని చేస్తున్నాం అంటే ఊరు ఓట్లు కావాలి, ఊళ్ళో రాజకీయం కావాలి, అంతేగాని మీరు ఇష్టం ఉన్నట్టు అక్కడ కడతాం ఇక్కడ కడతాం అంటే మరి ఉన్నాయి కూడా తీసుకపోరి, ఉన్న ఎంఆర్ఓ ఆఫీసు పోలీస్ స్టేషన్ కూడా తీసుకపోయి అటు పెట్టుకోపోరి గుట్టల పండి. వచ్చిన మండలానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు అటు పోతారు, వాళ్ళు ఇటు పోతారు, ఇంకెక్కడెక్కడ తిరుగుతారు నాలుగు ఊళ్ళు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఏంది? సమీకృతంగా ఉండాలి. గన్నవరం మండలం కేంద్రం కడితే ఇక్కడనే ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఇక్కడ రోడ్డు దగ్గరనే హాస్పిటల్ ఉంటుంది, నలుగురు రవాణా పెరుగుతుంది. రేపు డబుల్ రోడ్డు ఇవన్నీ వస్తున్నాయి కదా, వస్తున్నప్పుడు మండల కేంద్రం అనేది భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి తప్ప నాకు తెలిసి ఎమ్మెల్యే గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మా మండల కేంద్రం నుంచి పుష్కరి ఆ మండల కేంద్రం అనేది తీసేశారు మా మా మండల కేంద్రం పేరును, ఎందుకంటే మీకు ఇష్టం లేనట్టుంది ఇది మండల కేంద్రం అప్పుడు. ఆ రోజున్న ప్రభుత్వం వాళ్ళు కష్టపడి అప్పుడు కొట్లాడినా కూడా దాన్ని స్వీకరించి వాళ్ళు మండల కేంద్రం చేసిర్రు, ఎంతో కొంత వాళ్ళు సాధ్యమైనంత అభివృద్ధి చేసిర్రు. మీరు చేయండి తప్పకుండా, కానీ ఉన్నాయి తీసుకుపోవడం సార్ నాకు అర్థం కాదు. కానీ లోకల్ నాయకులు రేపు గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు కూడా సమాధానం చెప్పాలి ఖచ్చితంగా, రేపు మాట్లాడాలి వాళ్ళు. ఇక్కడి నుంచి ఎందుకు తీసుకుపోయారు, ఇక్కడి నుంచి అక్కడ పెట్టడానికి కారణం ఏంది, వేరే ఊరు వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ ఇచ్చారా మా అక్కడ పెట్టమని? ఆ ఊరు నుంచి ఈ ఊరుకు ఈ పక్క ఉన్న ఊళ్ళో ఉన్న అందరికీ కూడా గన్నేరువరం దగ్గరనే. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కు పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా వదలేరా? వాళ్ళకు ఉపయోగపడే విధంగా పెట్టండి, మీకే మంచి పేరు వస్తుంది. అంతే తప్ప ఈ ఊరి ప్రజలు అమాయకులు, ఈ ఊరి ప్రజలు ఎవరు మాట్లాడరు, మేము అనగదొక్కుతామని అంటే మాత్రం ఎంత అనగదొక్కితే అంత విస్ఫోటనంగా లేచే ఊరు గన్నేరువరం గ్రామం, గుర్తుపెట్టుకోండి. గన్నేరువరం చరిత్ర తెలుసుకోరి. వాళ్ళు కాంగ్రెస్ నాయకులు కూడా బాధపడుతున్నారు. వాస్తవానికి ప్రెస్ మీట్ దీక్ష కూడా వాళ్ళు రమ్మని నేను ప్రత్యేకంగా అన్ని పార్టీల నాయకులకు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పొద్దున అయ్యో దీక్ష క్యాన్సిల్ చేసిరట, అనుమతి క్యాన్సిల్ చేసిరట, తమ ఇట్లెందుకైంది అట్లెందుకని వాళ్ళు సానుభూతి వ్యక్తం చేస్తున్నారు పాపం. అంతేగాని ఈ లోకల్ లీడర్లు ఈ ఊర్లో బతుకుతారు, ఈ ఊరు వీధికెళ్ళి పోతారు, ఈ ఊర్లో ఉండొద్దని ఓ ఇప్పుడు జెడ్పీటీసీ టికెట్ కోసం తిరిగే నాయకుడు ఈ ఊరు గన్నేరువరం లీడర్ ఉండొద్దు, గన్నేరువరంలో ఏం కట్టద్దు అని తిరుగుతుండు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ఊరు ఓట్లేస్తేనే రేపు ఎవరైనా మనుగడ సాధించేది. ఊరు హెడ్ క్వార్టర్ కదా, మండల కేంద్రం చేసుకున్నాం. ఎక్కడైనా మీరు ఏ రాష్ట్రంలో ఎక్కడైనా పోరి మండల హెడ్ క్వార్టర్లో అనేది హాస్పిటల్ నిర్మాణం జరగాలి. ఇది కావాల్సుకొని మీరు కొందరు పెత్తందారుల కోసమో భూ పెత్తందారుల కోసమో మీరు అక్కడ పెట్టడం చాలా కరెక్ట్ కాదు. గౌరవ ఎమ్మెల్యే గారు, మీకు రెండు చేతుల మరొకసారి నేను వేడుకుంటున్నాను, ఈ ఊరి ప్రజల ఆకాంక్షను మీరు అప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు అప్పుడు మా ఊరి ఆకాంక్ష మండల కేంద్రం కావాలి, నలభై ఏళ్ళ నుంచి కాంది అని చెప్పి వాళ్ళు నెరవేర్చడం జరిగింది. మీరు కూడా ఈ హాస్పిటల్ను మండల కేంద్రంలో మార్చి మీ సహృదయంతో ఖచ్చితంగా మీరు ఇక్కడ పెడతారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మీరు తెలుసుకోండి, మీరు అక్కడ ఏది బాగుంటే ఏం కథను మీరు ప్రజాభిప్రాయ సేకరణ చేసి గ్రామ సభ పెట్టండి, తప్పకుండా అప్పుడు నిర్ణయం చేసుకొని పెడదామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.